వీరందరి యొక్క అనుగ్రహం కోసం ఇప్పుడు భక్తులందరూ కూడా శ్రద్ధగా వీక్షించవలసినటువంటి అంశం అగ్ని మథనం వేదం స్పష్టంగా చెప్తూ ఉంది దేవానాం అవమహ అని చెప్పి దేవతలందరిలోకి అగ్ని చిన్నవాడే అయినప్పటికీ కూడా అగ్ని ముఖావై దేవాహ దేవతలందరికీ చేర్చవలసినటువంటి ఆ దివ్యమైనటువంటి అగ్ని అందరికీ ఉత్తమోత్తం వాసవానుల యమదైత్య వరుణ వాయు వైశ్రవణ శర్వ గీర్వాణ అనేటువంటి దిక్పాలకులకు ఇతర దేవతా కోట్లకు దేవతలకు అందరికీ కూడా అగ్నియే అన్ని హవ్యములను కూడా చేరుస్తూ ఉంటుంది అటువంటి అగ్ని మథనం జరుగుతోంది కనుక భక్తులందరూ కూడా శ్రద్ధగా తిలకించవలసినటువంటి అంశం ఎందుకంటే అగ్ని యొక్క అంశ అనేటువంటిది సూర్యాంశే మనం మాఘమాసంలో ఉన్నాం ఎలా అయితే రాత్రి ఎందు దినాంతే నిహితం తేజ సవిత్రేణ హుతాసిన సూర్యుడు తన యొక్క సర్వ తేజస్సును యందు ఆయన ఉంచ ఉంచుతాడు కనుక అటువంటి అగ్నిమథనం ఆగమోక్తంగా వేద విధులు చేస్తూ ఉన్నారు శ్రద్ధగా దాన్ని మనం దర్శించడం ఈ మాఘమాసంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో మనకు లభించినటువంటి మహాపుణ్యాతిశయంగా భావనం చేద్దాం

अन्न देवसंधरा शरसा धारेश्वर मेरक्षक पदे अग्नेर्वैश्वानरस्य सामने द्वे मूर्धायीनन्दा आरायं बृही മൃത ആഗ്നി കാവ്യം സമ്രാജ മാതി ധാ ഇഞ്ജന

जानाया तादेव इह హర హర ఈ వార్షిక మహోత్సవములలో పరమేశ్వరునకు రాజశ్యాల రాజశ్యామల అమ్మవారికి హోమములు చేయడం నిమిత్తమై దేవలోకంలో సుప్రతిష్ఠితమైనటువంటి దిక్పాల రూపాన్ని అనుగ్రహించినటువంటి ఆ అగ్నిహోత్రుణ్ణి శారదాపీఠంలో జరగబోయేటువంటి దేవయజనానికి ఆహ్వానించి శమీ గర్భాధ్నిమ్మంతతి అని రావి జమ్మి చెక్కల యొక్క మిశ్రమంచేత అది చేత ఎలా అయితే మనం పాలల్లోంచి ఘర్తాన్ని తీసి ఎలా అయితే తీస్తామో సర్వత్ర సర్వవ్యాపకుడైనటువంటి ఆ అగ్నిహోత్రుణ్ణి దేవతలకి ఆహారాది రూపంలో ఆజ్యాది హవిస్సులు ఇవ్వడం నిమిత్తమై ఈ ఐదు రోజులు కూడా హోమగుండంలో సుప్రతిష్ఠితమై ఈ ఋత్విక్విరేణ్యుల చేత రాజశ్యామల అమ్మవారి యొక్క మూలమంత్రము శతరుద్రీయ హోమము నవగ్రహములు దిక్పాలకులు పీఠ దేవతలు ఎవరైతే ఉన్నారో మన వనదుర్గా అమ్మవారు దక్షిణామూర్తి స్వామివారు దాసాంజనేయ స్వామివారు వల్ల దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పీఠాధిష్టాన దేవతలందరికీ కూడా మూలమంత్రముల చేత హవిర్భాగములు ఇవ్వడం నిమిత్తమై దేవలోకం వా అగ్ని నాయజమానోను పశ్యతీ అని అగ్నిముఖము అంటే అగ్నిముఖావై దేవాహ దేవతలకి మనం ఎన్ని రకములైనటువంటి పూజాదులు ఉపాసనలు చేసినప్పటికీ కూడా దేవానాం ఆహారం అని మన మనం ఎలా అయితే ఆహారం తీసుకుని జీవ పరిక్రమణ అభివృద్ధిని ఎలా అయితే కాంక్షిస్తామో అలాగే దేవతలకి ఈ ఆజ్యాది హవిస్సుల రూపంలో ఆహారాన్ని అందించడం వల్ల దేవాన్ భావయతనైనా తే దేవా భావయంతువ పరస్పరం భావంత శ్రేయస్పరమవాప్స్య అని గొప్పదైనటువంటి శ్రేయస్సు కలగాలి ఈ పీఠాన్ని దర్శించినటువంటి వారికి ఈ పీఠాన్ని మన యొక్క అదృష్ట విషాత్తు ఇక్కడ సుప్రతిష్ఠం చేసినటువంటి గురువులు ఎవరైతే ఉన్నారో శ్రీ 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 స్వరూపానందేంద్ర మహాస్వామివారు తత్కరకమల సంజాతులైనటువంటి స్వాత్మానందేంద్ర సత్పురుషులు స్వామివారుల యొక్క అనుగ్రహం చేత ఆ దేవలోకంలో ఉన్నటువంటి ఆ అగ్నిహోత్రుణ్ణి మన అందరి తరపున భక్తుల యొక్క మనోభీష్టములు అనుగ్రహించడం నిమిత్తమై లోక కళ్యాణ నిమిత్తమై ఎవరెవరు ఏ ఏ కోరికలతో ధర్మార్థ కామమోక్షములు అనేటువంటి నాలుగు పురుషార్థములు ఉన్నాయి ఆ పురుషార్థములని సాధించడం నిమిత్తమై ఏ రకంగా సాధించాలి అంటే దేవాన్ భావయత అనేనా దేవతలని

नमो देवा भुजा पीटीकाए नमो सुभु मंडल मणिकाए नमो सुदेवा दिनायकए नमो संगायद वल्लभ भाई नमो सुदेव के ब्रघुनंददाई नमो सुविष्णो रदसिदाई नमो सुकमय कमलायाए नमो सुदामोधर वल्लभ भाई

प्रातन्नमामिकाधिनाथ गृहणी मपुत्री कमले कमलाक्षपल्लभे त्वां कर्णाभू तरङ्गैलोकय माम किञ्चनाम् दयासरोजे सहस्रे सुन्दमिष्टाम् अष्टापदाम्बुरपाणिपद्मां सुवर्णवनाम् प्रणमामि लक्ष्मीम् कमलासरपाण्याललाटेदामक्षरमस्य अङ्गोरम् जन्म गृहम् अवत्या अक्षस्थलं भद्रगृहं मुरारेन्द्रवासे लीया गृहम् सौन्दर्ये चिबिरमायितु मातरङ्गमाम्